ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వచ్చేటప్పటికి కృష్ణాంజలి గారు, ఈ నిన్న చూస్తూనే ఉన్నాం, ఏదైతే వంద రోజుల పరిపాలన అంటూ తెలుగుదేశం పార్టీ చేసుకున్నటువంటి సంబరాల్లో ప్రధానంగా అప్పటి నుంచే ఒక్కొక్కటి రోజుకో వివాదాస్పద వ్యాఖ్యలు మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. ప్రధానంగా లడ్డు వివాదం కానివ్వండి, లడ్డు వివాదంకి వచ్చేటప్పటికి ఎవరైతే మాజీ సీఎం జగన్ చేసిన స్టేట్మెంట్స్, సమస్య వచ్చినప్పుడల్లా ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికే చంద్రబాబు నాయుడు ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారంటూ కొన్ని ఉదాహరణలు చెప్పుకొస్తూ దాంట్లో భాగంగానే ఈ లడ్డు వివాదం అని చెప్పుకొచ్చారు. అదేవిధంగా నిన్న చూసుకుంటే ఎవరైతే పాత మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మేరుగ నాగార్జున కానివ్వండి, IT మినిస్టర్గా చేసిన అమర్నాథ్ కానివ్వండి, చేసిన వ్యాఖ్యలు చూసుకుంటే ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఇంకా ఘోరంగా నడుస్తుంది, ఎవరైతే అధికారులు సలాంలు కొడుతున్నారు, తప్పు చేసిన వాళ్ళకే సలాంలు కొడుతున్నారు, చాలా ఘోరంగా దాడులు చేస్తున్నారు వైసీపీ నాయకుల మీద అంటూ కూడా మాజీ మంత్రులు చేయడం జరిగింది. ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్తో పాటు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం అనేది కూడా పరిపాలన పక్కన పెట్టి ఇవే నడుస్తున్నాయంటూ వైసీపీ విమర్శ చేయడం, దీని మీద స్టేట్మెంట్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి మూడున్నర నెలలైంది. ఈ వంద రోజులకు సంబంధించి ఇది మంచి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. అసలు ఇంత తక్కువ సమయంలో మూడున్నర నెలల్లో ఇది మంచి ప్రభుత్వమా, ఇది చెడ్డ ప్రభుత్వమా, దీని మీద ప్రచారం చేసుకోవాల్సినటువంటి అవసరమే లేదు. వాస్తవంగా చెప్పాలి, అసలు ప్రభుత్వానికి అంత ప్రచారం యావెందుకు? మంచి ప్రభుత్వం అని అంటే జనం చెప్తారు కదా మంచి ప్రభుత్వం అని. మీరు వెళ్ళి స్టిక్కర్లు వేసి వాళ్ళు ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ వాళ్ళు మూడు సంవత్సరాల తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత చివరి ఎన్నికల సమయంలో వాళ్ళు గడప గడపకు మన ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నారు.
అవును
ఇప్పుడు ఇప్పుడు ఏముందని ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, జరిగే ఎన్నికలు జరిగే ఇప్పుడు మూడున్నర నెలలు అయింది. మొన్నే మీ ప్రభుత్వం ఏర్పడింది. ఇంకా సూపర్ సిక్స్ కు సంబంధించినటువంటి చాలా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాటి కోసం జనం ఎదురు చూస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జనం దగ్గరికి వెళ్ళిపోయి ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ఊరికే డబ్బా కొట్టుకున్నందువల్ల జనానికి ఏముంటుంది, మాకు ఇంకా అమ్మఒడి రాలేదు, మాకు రైతు భరోసా రాలేదు, మహిళలకు సంబంధించినటువంటి విషయంలో ఆ నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు వేస్తామన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలందరికీ వాళ్ళకి అవి ఇంతవరకు ప్రకటన లేదు.
అవును అవును
ఉచిత బస్సు ప్రయాణం లేదు మహిళలకి, గ్యాస్ ఉచిత గ్యాస్ కు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు, వాటికి సంబంధించినటువంటి లేదు.
అవును
ఇవన్నీ అందరూ ఎదురు చూస్తుంటే మాది మంచి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం అంటే ఏంటి? ఇవన్నీ ఇచ్చిన తర్వాత జనమే మీ వాళ్ళు వాళ్ళు ప్రచారం చేస్తారు.
అవును
మీరు ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఏంది? ఈ విషయంలో ఆ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి కొంత తొందరపాటు చర్యకు పాల్పడిద్దని నా యొక్క అభిప్రాయం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాజీ మంత్రులే కాదు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. మొన్న లడ్డూకు సంబంధించినటువంటి వివాదం వచ్చినప్పుడు ఆయన తిరుమల పర్యటన రద్దు చేసుకున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మరీ డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అనేటువంటి దాన్ని. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు వ్యవహార శైలి కానీ ధోరణి కానీ మీరు ఒకసారి గమనిస్తే లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయం, ఒక తిరుమల లడ్డూ ప్రసాదం అనేటువంటిది ఆ నెయ్యిలోగిన ఏమైనా కల్తీ జరిగితే వాటిలో చర్యలు తీసుకునేటువంటి హక్కు అధికారం ప్రభుత్వానికి ఉంది. ఆల్రెడీ వాళ్ళు చర్యలు తీసుకునేటువంటి స్థానంలో ఉన్నారు. వాళ్ళు ఈ రోజున ముందు చర్యల కన్నా సరే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటన చేశాడు, రాజకీయ పరమైన ప్రకటన. పవన్ కళ్యాణ్ సనాతన సనాతన ధర్మం అంటూ ఆయన, అదేవిధంగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, వీళ్ళందరూ కూడా రాజకీయ పరమైనటువంటి ప్రకటనలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయం. అంటే వీళ్ళకి ఈ దురుద్దేశం ఉంది. ఈ దురుద్దేశం ఏంటి అని అంటే హిందూ ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోలరైజ్ అయ్యేటువంటి విధంగా చేయాలి అనేటువంటిది రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈ వివాదాన్ని తీసుకొచ్చారు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా ఉంది. వీళ్ళు అనుకున్నంత మాత్రాన హిందూ ఓటర్లందరినీ కూడా ఆ వీళ్ళు పోలరైజ్ చేస్తే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా అవుతారు అంటే ఆంధ్రప్రదేశ్లో హిందూ ముస్లిం వ్యతిరేకమైనటువంటి రాజకీయాలు, హిందూ క్రిస్టియన్ ఘర్షణలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఆంధ్రప్రదేశ్లో కాదు దక్షిణ భారతదేశంలోనే లేవు.
అవును
ఇదంతా కూడా బీజేపీ ప్రణాళికలో భాగం. బీజేపీ ఆంధ్రప్రదేశ్తో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో ఈ విధమైనటువంటి మతపరమైనటువంటి ఆ మత రాజకీయాలని నడపాలనేటువంటి రాజకీయ కుట్రలో భాగంగా ఇప్పుడు తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ఈ వివాదాన్ని ఆ ఇంత ప్లేరప్ చేశారు అనేటువంటిది అందరికీ ఉన్నటువంటి అభిప్రాయమే. అంటే బీజేపీ యొక్క ఈ రాజకీయ వ్యూహంలో పావులుగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా పావులుగా వాళ్ళకు ఉపయోగపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి. ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి రాజకీయంగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వ వైఫల్యాల మీద వాళ్ళు దృష్టి సారిస్తున్నారు.
అవును
డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా ప్రభుత్వం ఫెయిల్ అయ్యి ఈ విధమైనటువంటి సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఇవన్నీ డైవర్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు తీసుకొస్తున్నటువంటి అంశం. ఇది ఎంతో కొంత ప్రజల్లో కూడా ఉంది. ఒక లడ్డు ప్రసాదం ఒకటే కాదు, మన వరదలకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళ దాంట్లో కూడా డైవర్ట్ చేయడానికి ఆ ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి పడవలు కొట్టుకొని వస్తే దాంట్లో అసలు బ్యారేజీని ఢీకొట్టి బ్యారేజీని కూలగొట్టి మొత్తం ఊళ్ళు కూళ్ళు మునిగిపోతే లక్షల మంది చచ్చిపోవాలని కుట్రలు చేశారని చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. పదే పదే మాట్లాడుతున్నాడు.
అవును
పోనీ ఇప్పుడు అలాంటి కుట్రలు జరిగితే National Dam Safety Authority two thousand twenty one ప్రకారంగా దాన్ని దేశద్రోహం కింద కేసు పెట్టాలి.
అవును
కేసు పెట్టారా దేశద్రోహం కింద? ఏమన్నా మరి ఆ విధంగా కేసులు పెట్టవచ్చు కదా, ప్రభుత్వం వాళ్ళదేగా.
కుట్రలు చేశారు కుట్రలు చేశారు బ్యారేజీని కూల్చేయటానికని అంటారు. ఊరికి మాట్లాడితే సరిపోయిద్దా ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు? ఈ విధమైనటువంటి కేవలం ప్రకటనలు చేసి ప్రజల్లో ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టి విషయాలను డైవర్ట్ చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేటువంటిది ఇది వైసీపీ విమర్శ మాత్రమే కాదు, ప్రభుత్వం కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి.
అవును
ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మీకు, ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, మంచి పాలన అందించడానికి ప్రయత్నం జరగాల్సినటువంటి పరిస్థితి.
అవును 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 అంజలి గారు, మీరు చెప్పినట్టుగానే నేను అమర్నాథ్ చేసిన వ్యాఖ్యల్లో భాగంగా అసలు కుల రాజకీయాలు పరిచయం చేసిందే చంద్రబాబు, ఇప్పుడు కొత్తగా మత రాజకీయాలు ఎంటర్ చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్లో అంటూ కూడా నిన్న ఘాటుగానే స్పందించారు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి కేవలం ఆ సనాతన ధర్మాన్ని కానివ్వండి, అనేక సున్నితమైన అంశాలని తెర మీద తెచ్చి భావోద్వేగాలతో ఆడుకుంటున్నారు. గతంలో కుల రాజకీయాలు పరిచయం చేశారు, ఇప్పుడు మత రాజకీయాలు పరిచయం చేస్తున్నారు అంటూ కూడా అమర్నాథ్ చేసిన స్టేట్మెంట్ మీరు చెప్పినట్టుగా.
ఇప్పుడు అమరా అమర్నాథ్ అనటానికి ఇప్పుడు కుల రాజకీయాలను ఏదో చంద్రబాబు నాయుడు వరకే తీసుకొస్తున్నాడు అని అంటానికి లేదండి, భారతదేశం మొత్తం ఉన్నాయి. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుల రాజకీయాలు చేయలేదా? కులాలను అనడం పెట్టి ఇప్పుడు ఈ అమర్నాథ్ని, గుడివాడ అమర్నాథ్ని, అదేవిధంగా పేర్ని నానిని వీళ్ళందరినీ పెట్టి కాపులు ముందు పెట్టి అంబటి రాంబాబుని, పవన్ కళ్యాణ్ తిట్టించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా.
అవును అవును
ఆ అదే విధంగా ఎస్సీలను పెట్టి ఎస్సీ మంత్రుల్ని, ఎస్సీ వాళ్ళని తిట్టించినటువంటి వాళ్ళు ఇది కాదా? అదే విధంగా ఆ గుడివాడకు సంబంధించినటువంటి కొడాలి నాని కమ్మ సామాజిక వర్గం, వల్లభనేని వంశీ కొమ్మ సామాజిక వర్గం, వాళ్ళిద్దరితో చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని తిట్టించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. అంటే కుల రాజకీయాలు చేయటంలో ఎవరికి ఎవరికి తక్కువేం కాదు, అందరూ ఆ ఒక ఆకు ఎక్కువే తిన్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ దౌర్భాగ్యం ఏంటంటే మత రాజకీయాలను తీసుకురావటం, ఈ రాజకీయాల కోసం మత ఘర్షణలు సృష్టించేటువంటి ప్రయత్నం జరగదు. అందుకని మొన్న ఒక షర్మిల ఏపీ పిసిసి అధ్యక్షురాలు చాలా స్పష్టంగా చెప్పారు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మత ఘర్షణలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇది అధికారంలో ఉన్న వాళ్ళు, ఆ నరేంద్ర మోడీ డైరెక్షన్ లో చంద్రబాబు నాయుడు అని పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని ఆవిడ మాట్లాడి, ఇది మంచిది కాదు కదా.
అవును అవును
ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వాళ్ళు అసలు కుల మతాల రాజకీయాల్లో తీసుకురావటం ఏంటంటే, మీరు పాలన ఇస్తే, మీకు పాలన అవకాశం ఇస్తే మీరు పరిపాలన అందించాలి, మంచి పనులు చేయాలి, మీ జనం మీ వెనకాల ఉంటారు. ఇప్పుడు విచ్ఛిన్నకరమైన రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఈ అధికారంలో ఉన్న పార్టీలు ఒక రకంగా తప్పుదారిలో వెళ్తున్నారు ఈ విధమైనటువంటి రాజకీయాల విషయంలో అనేటువంటిది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.
అవునవునండి. ఎందుకంటే ఆ లడ్డు వివాదం మీద మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి ttd సంబంధించిన అధికారులు, పీఠాధిపతులు, లేకపోతే ఎవరైతే హిందూ సంబంధించినటువంటి సంఘాలు ఏదైతే వాళ్ళకు వాళ్ళకి సంబంధించినటువంటి మనోభావాలు దెబ్బతిన్నాయనో సంఘాలు ఎవరో పోరాడాలి సహజంగా మీరు చెప్పినట్టు. కానీ రాజకీయ నాయకులు ఆ విషయాన్ని భుజాన్ని ఎత్తుకొని పదే పదే మతం ప్రస్తావన తీసుకురావటం అంటూ కూడా అంత మంచిది కాదనే అభిప్రాయం చాలా మందిలో ఉందండి దీనికి సంబంధించి.
రహీం గారు, ఇక్కడ ఒకటి ఏంటంటే లడ్డూ ప్రసాదం విషయంలో ప్రభుత్వము ఖచ్చితంగా అపచారం గిన జరిగితే, అక్కడ నెయ్యిలో గిన కల్తీ జరిగితే చర్యలు తీసుకోవాల్సిందే. చర్యలు తీసుకోమని అందరు అడుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చర్యలు తీసుకోమని అడుగుతుంది కదా. వాళ్లే సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
అవును అవును
మీ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమని అడుగుతున్నారు వాళ్ళు.
అవును అవును అవును
విచారణ జరిపించేటువంటి స్థానంలో ఎవరున్నారు? తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉంది. విచారణ జరిపించండి, దర్యాప్తు జరిపించండి, నిగ్గుదేల్చండి, సిబిఐ విచారణ జరిపించండి.
అవును అవును అవును
అంతేగాని రాజకీయపరమైనటువంటి ప్రకటనలు చేయటం ఏంటి, రాజకీయాలకు వాడుకోవటం ఏంది, ఇది తప్పని అంటున్నాం.
అవును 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 అంజలి గారు, మీరు మీరు చెప్పినట్టుగానే
మీరు లడ్డూ ప్రసాదానికి అపచారం జరిగితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, కానీ రాజకీయంగా వాడుకోకూడదు.
అవునవును మీరు చెప్పినట్టుగానే సిబిఐ విచారణ ఓకే మీరు చెప్పినట్టుగానే సిబిఐ విచారణ జరగాలి. కానీ సిట్టు అనేది ఒకటి వేసుకున్నారు ప్రభుత్వం. కానీ సిట్ అనేది వాళ్ళు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అయినటువంటి అధికారులే అంటూ కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. చూద్దాం, ఈరోజు కూడా ఈ లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కూడా ఇది ఈరోజు ఏదో దానికి సంబంధించినటువంటి వాదన ప్రతివాదనలు తీర్పులు జరుగుతాయని ఒక వార్త వస్తూ ఉంది సుప్రీంకోర్టుకు సంబంధించి. ఓకే, చక్కటి విశ్లేషణ అందించారండి ఆంజనేయ గారు, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. అది ఇవాళ న్యూస్గా, రేపు న్యూస్కి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.